ఇక ఓడిపోయిన వాడికి ఎంత కసి ఉంటుందో మనందరికీ తెలుసు. అలాగే పడిపోతున్న వాడు నిలబడితే ఏ విధంగా ఉన్న స్థాయికి వెళ్తాడో మనందరికీ తెలిసిన విషయమే. సో బట్ బెస్ట్ ఎగ్జాంపుల్, నేను లైవ్ ఎగ్జాంపుల్ అయితే మనకు హైదరాబాద్ గ్రౌండ్లో నేను అభిషేక్ శర్మ చూపించడం జరిగింది. అంతకంటే ముందు మనం ఒకసారి సన్ రైజర్స్ హైదరాబాద్ టీం గురించి మాట్లాడుకున్నట్టయితే రెండు వేల ఇరవై నాలుగులో ఈ టీం కొన్ని స్టాండర్డ్స్ సెట్ చేయడం జరిగింది. ఐపీఎల్ హిస్టరీలోనే అత్యధిక స్కోర్ రెండు వందల ఎనభై ఏడు పరుగుల ఒక రికార్డ్ని అయితే క్రియేట్ చేసి పెట్టడం జరిగింది. లాస్ట్ ఇయర్ ఈ టీంతో మ్యాచ్ ఆడాలంటే మిగతా టీమ్స్ భారీ స్కోర్ ఉంటుంది, దానికి ప్రిపేర్ అయి ఉండాలని చెప్పి మిగతా టీమ్స్ అన్నిటి కూడా ఒక స్టేట్మెంట్ అయితే పాస్ చేయడం జరిగింది. కానీ టైటిల్ వరకు వెళ్ళి చివరిలో ఒక్క అడుగు దూరంలో టైటిల్ని చేజార్చుకొని రావడం జరిగింది. సో ఈ ఇయర్ కూడా అదే విధంగా కంటిన్యూ అవుతుందని చెప్పి అనుకోవడం జరిగింది. దానికి ఎక్స్ట్రా ఇషాన్ కిషన్ తోడు కావడం జరిగింది. అనుకున్న విధంగానే మొదటి మ్యాచ్ రెండు వందల ఎనభై ఆరు పరుగులు, లాస్ట్ ఇయర్ రెండు వందల ఎనభై ఏడు హైయెస్ట్ స్కోర్ అయితే ఈ ఇయర్లో రెండు వందల ఎనభై ఆరు హైయెస్ట్ స్కోర్ చేయడం జరిగింది, గెలవడం జరిగింది. సో తర్వాత నాలుగు మ్యాచ్లు కంటిన్యూ ఓడిపోవడం జరిగింది. సో నిన్నటి మ్యాచ్లో తిరిగి కంబ్యాక్లు అయితే రావడం జరిగింది. ఏకంగా నిన్న ఫస్ట్ ఇన్నింగ్స్ సెకండ్ ఇన్నింగ్స్ కలిపి దాదాపు నాలుగు వందల తొంభై రెండు పరుగులు నిన్న. అంటే హైదరాబాద్ గ్రౌండ్లో మ్యాచ్ ఎవరైతే చూడడానికి వచ్చారో అందరికీ పైసా వసూలు మ్యాచ్, పరుగుల వర్షం కురిసింది నిన్న హైదరాబాద్ గ్రౌండ్లో. కాకపోతే అసలు ఏం జరిగింది మ్యాచ్లో అంటే బేసిక్గా ఈ సీజన్లో ఏ టీం టాస్ గెలిచినా ముందైతే చేజింగ్ తీసుకోవడం జరుగుతుంది. చేజింగ్ తీసుకున్న టీమే ఎక్కువగా గెలవడం జరుగుతుంది. కానీ నిన్న మరి కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ ఏమనుకున్నాడో తెలియదు కానీ టాస్ గెలిచి బ్యాటింగ్ అయితే తీసుకోవడం జరిగింది. బేసిక్గా అనుకుని ఉండొచ్చు హైదరాబాద్ టీంకి సంబంధించిన బౌలర్స్ అంతా ఎఫెక్టివ్గా లేరు, అలాగే బ్యాటర్స్ కూడా చేతులు ఎత్తేయడం జరుగుతుంది కాబట్టి వీలైనంత ఎక్కువ స్కోర్ని కొట్టి వాళ్ళని కట్టడి చేద్దామనే ఒక ఉద్దేశంతో బ్యాటింగ్ తీసుకుని ఉంటుంటాడు. మొదటి బ్యాటింగ్ తీసుకున్నాడు శ్రేయస్ అయ్యర్. మొదటి బ్యాటింగ్ తీసుకున్నప్పుడు మంచి స్కోరే చేయడం జరిగింది. ఇరవై ఓవర్లో రెండు వందల నలభై ఐదు పరుగులు చేయడం జరిగింది ఆరు వికెట్ల నష్టానికి. అందులో ఎక్కువ స్కోర్ వచ్చేసి ముప్పై ఆరు బాల్లో శ్రేయస్ అయ్యర్ ఎనభై రెండు పరుగులు చేయడం జరిగింది. మిగతా అందరూ కూడా మంచి స్కోరే చేయడం జరిగింది. వీళ్ళ బ్యాటింగ్ చేసేటప్పుడు హర్షల్ పటేల్, మన సన్ రైజర్స్కి సంబంధించిన హర్షల్ పటేల్ బౌలర్ నాలుగు వికెట్ అయితే తీసుకోవడం జరిగింది. ఫస్ట్ ఇన్నింగ్స్ అయిపోయిన తర్వాత ఏదైతే సెకండ్ ఇన్నింగ్స్ ఉందో, సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ కావడానికి ముందు నాకు తెలిసి ఏ విధంగా అయితే సై సినిమాలో మరి రాజీవ్ కనకాల ఏదైతే మోటివేషన్ స్పీచ్ ఇవ్వడం జరుగుతుందో టీంకి, ఆ విధంగా మరి ఓనర్ కావ్య గారు ఏదైనా మోటివేషన్ స్పీచ్ ఇచ్చి ఉండొచ్చా అందుకని చెప్పి మనలో నిన్న వీర కుమ్ముడు కుమ్మి పడేశారు. హైదరాబాద్ టీంని ఏ విధంగా అయితే ఫ్యాన్స్ చూడాలనుకుంటున్నారో నిన్న అదే విధంగా చూడడం జరిగింది. ఏకంగా పరుగు మొత్తం గ్రౌండ్ మొత్తం పరుగుల వర్షమే. ట్రావిస్ హెడ్ కూడా ఉన్నంతసేపు ముప్పై ఏడు బాల్లో మూడు సిక్స్లు తొమ్మిది ఫోర్లతో అరవై ఆరు రన్లు చేసి అవుట్ కావడం జరిగింది. కానీ అభిషేక్ శర్మకి ఒక అవకాశం దొరికింది. అవకాశాన్ని కరెక్ట్గా సద్వినియోగపరచుకోవడం జరిగింది. ఎవరైతే మన ఇంపాక్ట్ ప్లేయర్ యశ్ ఠాకూర్ ఉన్నాడో, యశ్ ఠాకూర్ బౌలింగ్లో ఒక క్యాచ్ అవుట్ అయితే దొరకడం జరిగింది శశాంక్ సింగ్కి. కానీ అది నో బాల్. అక్కడ నుంచి అభిషేక్ శర్మ పట్టిందల్లా బంగారమే అయింది, ఎక్కడ కూడా తగ్గలేదు. సీజన్లో పద్దెనిమిది బాల్లో Nicholas Pooran half century complete చేసుకోవడం జరిగింది. కానీ నిన్న అభిషేక్ శర్మ పంతొమ్మిది బాల్లో హాఫ్ సెంచరీ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. తర్వాత నలభై బాలలో సెంచరీ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. అండ్ సెంచరీ కంప్లీట్ చేసిన తర్వాత మనోడు ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నాడంటే నిన్నటి మ్యాచ్లో వాళ్ళ తల్లిదండ్రులు కూడా రావడం జరిగింది కాబట్టి సెంచరీ చేస్తా అని చెప్పి గట్టిగా కూర్చున్నాడేమో, ఒక పేపర్ కూడా పట్టుకొని రావడం జరిగింది. This is for orange army అని చెప్పి. సో ఆరెంజ్ ఆర్మీకి అయితే మనోడైతే ఆ స్కోర్ ఆ సెంచరీని అయితే డెడికేట్ చేయడం జరిగింది. తర్వాత మనోడు యాభై ఐదు బాల్లో ఒక్క వంద నలభై ఒక్క రన్లు చేసి అయితే అవుట్ కావడం జరిగింది హర్షదీప్ బౌలింగ్లో. అప్పటి వరకు గ్రౌండ్లో మనోడు పది సిక్స్లు పద్నాలుగు ఫోర్లతో ఊచకూత కోసాడు. నాకు తెలిసి కొద్దిగా చూసుకొని ఆడుకుంటే వన్ ఫిఫ్టీ కూడా కొట్టేవాడేమో. శర్మ అవుట్ అయిపోయిన తర్వాత క్లాసెన్ ఇంకా ఇషాన్ కిషన్ ఇద్దరు కలిసి అయితే మ్యాచ్ని అయితే ఫినిష్ చేయడం జరిగింది. హైదరాబాద్ టీం అయితే ఫామ్లోకి రావడం జరిగింది. ఫామ్లోకి రావాల్సిన అవసరం ఉంది, ఎందుకంటే ఇప్పుడు ఇప్పటివరకు ఆరు మ్యాచ్లు జరిగాయి. ఆరు మ్యాచ్ల్లో కేవలం రెండు మ్యాచ్లు మాత్రమే గెలవడం జరిగింది. బేసిక్గా ప్రతి టీం కూడా పద్నాలుగు మ్యాచ్లు ఆడుతుంది కాబట్టి మిగతా అన్ని మ్యాచ్లు కూడా ఖచ్చితంగా సన్ రైజర్స్ హైదరాబాద్ గెలవాల్సి ఉంటుంది. అది పైన టేబుల్లో ఏవైతే టీమ్స్ ఉన్నాయో ఆ టీమ్స్ పైన డిపెండ్ అయి ఉంటుంది. అలాగే రన్ రేట్ కూడా చాలా ముఖ్యం కాబట్టి సన్ రైజర్స్ హైదరాబాద్ ఇదే విధంగా అన్ని మ్యాచ్లు ఆడాలని చెప్పి కోరుకుందాం. అభిషేక్ శర్మ అవుట్ అయిపోయిన తర్వాత చాలామంది పంజాబ్కి సంబంధించిన ప్లేయర్స్ కూడా వచ్చి అభిషేక్ శర్మ అప్రిషియేట్ చేయడం జరిగింది. అలాగే అభిషేక్ శర్మ తల్లిదండ్రులు కూడా రావడం జరిగింది. అలాగే అభిషేక్ శర్మ ఎవరైతే తన గురువు యువరాజ్ సింగ్ ఉన్నాడో అతనికి thanks చెప్పడం జరిగింది. అలాగే సూర్యకుమార్ యాదవ్కి thanks చెప్పడం జరిగింది. సో ఫైనల్గా నిన్న అభిషేక్ శర్మకు ఒక్క అవకాశం దొరికితే ఏ విధంగా తనను ప్రూవ్ చేసుకోవడం జరిగిందో నేను మనం అందరూ చూడడం జరిగింది. ఈ విధంగా మిగతా మ్యాచ్లు కూడా హైదరాబాద్ టీం మంచిగా ఆడి మన తెలుగు టీం ఈసారి కప్పుకొట్టాలని కోరుకుందాం. అలాగే నిన్నటి మ్యాచ్లో క్రియేట్ అయిన రికార్డ్స్ ఏంటి అని ఒకసారి మనం మాట్లాడుకున్నట్టయితే ఐపీఎల్ హిస్టరీలోనే అత్యధిక చేస్, సెకండ్ చేస్. అంతకుముందు K K R last year two sixty two runs ఏమో చేస్ చేయడం జరిగింది. సో నిన్నటి మ్యాచ్లో టూ ఫార్టీ ఫైవ్ చేజ్ని అయితే హైదరాబాద్ టీం అయితే చేజ్ చేయడం జరిగింది. అండ్ సన్ రైజర్స్ హైదరాబాద్ చేజ్ చేసిన అత్యధిక టోటల్ కూడా ఇదే. అలాగే ఐపీఎల్ హిస్టరీలోనే థర్డ్ హైయెస్ట్ స్కోర్. అంతకుముందు క్రిస్ గేల్ నూట డెబ్బై ఐదు పరుగులు చేయడం జరిగింది. తర్వాత బ్రెండన్ మెకలం నూట యాభై ఎనిమిది పరుగులు చేయడం జరిగింది. సో నేను అభిషేక్ శర్మ నూట నలభై ఒక పరుగులు చేయడం జరిగింది. కొద్దిగా చూసుకుని ఆడుకుంటే వన్ ఫిఫ్టీ కూడా కంప్లీట్ చేసుకోవడం వాడేమో. So third highest score I P L. అలాగే ఇండియాకి సంబంధించి నెంబర్ వన్ ప్లేయర్, సో చేజింగ్లో హైయెస్ట్ స్కోర్ అతందే. అండ్ ఇండియాకి సంబంధించి ఎక్కువ రన్స్ కూడా అతందే, వన్ ఫార్టీ వన్ చేజింగ్లో వన్ ఫార్టీ వన్ హైయెస్ట్ వ్యక్తిగత స్కోర్. అలాగే ఇండియాకి సంబంధించిన ప్లేయర్ అంటే ఫారెన్ ప్లేయర్స్ ఉన్నారు కదా నెంబర్ వన్ నెంబర్ టూ ప్లేస్లో, నెంబర్ వన్ ప్లేస్లో క్రిస్ గేల్, అలాగే నెంబర్ టూ ప్లేస్లో బ్రాండన్ మెకలం ఉన్నారు కదా. సో వీళ్ళు ఫారెన్ ప్లేయర్స్. వీళ్ళు కాకుండా ఇండియాకి సంబంధించిన ప్లేయర్లో హైయెస్ట్ స్కోర్ ఇప్పుడు అభిషేక్ శర్మదే. అలాగే అత్యధిక పార్ట్నర్షిప్ అభిషేక్ శర్మకి ఇంకా ట్రావిస్ హెడ్ కలిపి వన్ సెవెంటీ వన్ రన్స్ ఏమో ఉన్నాయి. సో ఇలా చాలా రికార్డ్స్ అయితే నేను క్రియేట్ కావడం జరిగింది. నేను ఏదో రికార్డ్ మర్చిపోతే మీరు కింద కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మన ఆరెంజ్ ఆర్మీ ఇదే విధంగా మిగతా మ్యాచ్లు కూడా ఆడి ప్లే ఆఫ్స్కి వెళ్ళి అక్కడ నుంచి ఫైనల్కి వెళ్తే ఫైనల్లో ఈసారైనా మన తెలుగు టీం కప్పు కొట్టాలని చెప్పి కోరుకుందాం. జై హింద్.